Chakri bulls Palaveru Veeranagamma తల్లి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఉప్పరపల్లిలో జరగబోయే జాతీయ స్థాయి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన పోటీలకు విచ్చేసినటువంటి ఎడ్ల జతలండి. మీరు చూస్తున్నటువంటి జత కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత అండి. మీరు చూస్తున్నటువంటి గిత్త అఖండ, అలాగే పడుకొని ఉన్నటువంటి గిత్త జ్వాల అండి. నిలబడిన గిత్త బాహుబలి. ఇది బోడి గిత్త. మంచి ప్రదర్శన ఇచ్చేటువంటి గిత్తలండి. అఖండ బోడిది కం జతగా ఎక్కడికి వెళ్ళినా తిరుగులేని ప్రదర్శనలు నిర్వహించి ఒకటి రెండు బహుమతులు సాధించినటువంటి జత అండి. ప్రజెంట్ కూడా మళ్ళీ పాత సెట్టింగ్లోనే బోడిది అఖండ జతగా, అలాగే జ్వాల బాహుబలి జతగా ఈరోజు బరిలోకి దిగుతాయి. మరి ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయి వేచి చూద్దాం. మరి మంచి మంచి కాంపిటీషన్ జతలు ఈ పోటీలకు రావడం జరిగింది. ఎంసీఓఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటుపల్లి వారు, అలాగే కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత అండి. మంచి కాంపిటీషన్ జతలు. మీరు చూస్తున్నటువంటి గిత్త బాహుబలి. బాహుబలి జ్వాల కంబైన్డ్ గా బరిలోకి దిగుతాయండి ఈరోజు రెండు జతగా. జ్వాల అనే గిత్తను ఎంసీఓఆర్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటుపల్లి వారి దగ్గర నుంచి మూడు లక్షల రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది రీసెంట్గా. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి బహుమతులు సాధిస్తున్నాయి. రీసెంట్గా మొదటి బహుమతి కూడా కైవసం చేసుకున్నాయండి రెండు రోజుల క్రితం. జ్వాల అనే గిత్త తనదైన రోజు ఎలాంటి కాంపిటీషన్ జతల్లో సైతం మంచి ప్రదర్శన ఇచ్చేటువంటి గిత్త అండి జ్వాల. ఎంసీఓఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటుపల్లి వారి దగ్గర నుంచి అక్షరాల మూడు లక్షల రూపాయలకి రీసెంట్గా కొనుగోలు చేయడం జరిగింది ఈ గిత్తని. మరి ఇవాళ మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని చక్రీ బుల్స్ యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి కోరుకుందాం. మంచి కాంపిటీషన్ జతలు ఇవి కూడా. బాహుబలి, జ్వాల, అలాగే అఖండ బోడిది జతగా ఈరోజు బరిలోకి దిగుతాయి. రెండు జతలతో అయితే ఉప్పరపల్లి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు గార్లదిన్నెవారు.
ఉప్పరపల్లి సీనియర్స్ విభాగానికి మరొక జత రావడం జరిగిందండి. కె రామసుబ్బారెడ్డి గారు, సోమల్దొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ఉప్పరపల్లి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. ఇప్పుడే దిగడం జరిగింది. కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ఉప్పరపల్లి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. ఈ మీరు చూస్తున్నటువంటి గిత్త కె నిసార్ గారు, ఉరవకొండ ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి దగ్గర నుంచి రెండు నెలల క్రితం కొనుగోలు చేయడం జరిగిందండి. మంచి హై స్పీడ్ గిత్త నిస్సార్ గారి దగ్గర నుంచి కొనుక్కున్నారు. ఎంతకినా కొనిండడము? కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత.
అది లేండి, అదే కొంచెం.
ఉప్పరపల్లి సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి మరొక కాంపిటీషన్ జత అండి. పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, ఎంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త. దీని పేరు జూనియర్ త్యాగి అండి. మంచి హై స్పీడ్ బుల్. అలాగే హర్షిని బుల్స్ హర్షిని బుల్స్ సి బెల్లగల్, సింగవరం గ్రామం, బెల్లగల్ మండలం, కర్నూలు జిల్లా వారు కంబైన్డ్గా బరిలోకి దిగుతున్నారండి. ఈ గిత్త మంచి హై స్పీడ్ కలిగిన గిత్త. పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, ఎంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త అండి. దీని పేరు జూనియర్ త్యాగి అని కూడా నామకరణం చేయడం జరిగింది. అలాగే మీరు చూస్తున్న గిత్త హర్షిని బుల్స్ హర్షిని బుల్స్ బెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి గిత్త అండి. కంబైన్డ్గా బరిలోకి దిగుతాయి. మరి మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని కోరుకుందాం. హర్షిని బుల్స్, సింగవరం గ్రామం, బెల్లగల్ మండలం, కర్నూలు జిల్లా. అండ్ కంబైన్స్ పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, ఎంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా. జూనియర్ త్యాగి గిత్త పేరండి.
గిత్తలకు నామకరణం కూడా చేయడం జరిగింది. మీరు చూస్తున్న గిత్త జూనియర్ త్యాగి, అలాగే ఇక్కడ మీరు చూస్తున్నట్టు గిత్త దేవా అండి. జూనియర్ త్యాగి దేవా. ఉప్పరపల్లి సీనియర్స్ విభాగంలో మరొక జత అండి. మంత్రి రాజగోపాల్ గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ఉప్పరపల్లి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. రీసెంట్ గానే ఇది సీనియర్స్ విభాగంలోకి ప్రవేశించడం జరిగిందండి. గిత్తలు కేటగిరీ పూర్తి చేసుకొని జనరల్ విభాగంలో ఆడుతున్నాయి. రీసెంట్గా సీనియర్స్ విభాగంలో కూడా దింపడం జరిగింది. రాజగోపాల్ గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఆయనే అండి రాజగోపాల్ గారు. లేకపోతే వద్దులే, లేక
ఎక్కడ మంచివన్నా పండుకోవాలని మేము మేము చేసి.
మొన్న రాయుడికో తిరిగి వచ్చాను. మీ కొడుక పిల్లోడు? ఎవరు పిల్లోడు?
వాళ్ళు కొడుకు కొడుకేశాడు.
అవునా. మంత్రి రాజగోపాల్ గారండి, సోమలదొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ఉప్పరపల్లి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని కోరుకుందాం. Thank you. Upparapalli seniors విభాగానికి వచ్చినటువంటి మరొక కాంపిటీషన్ జత అండి. మోతకపాటి రాజగోపాల్ గారు, టి హుస్సేనాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత. టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి ఈ జత. మోతికపాటి రాజగోపాల్ గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత. మంచి ప్రదర్శన ఇచ్చే జత అండి. ఇవాళ ఉప్పరపల్లి సీనియర్స్ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతులు సాధించాలని Chakri bulls YouTube channel నుంచి కోరుకుందాం. ఈ జతకు డ్రైవర్గా అండి పిఆర్ పల్లి రాజు గారు, డేరింగ్ అండ్ డైనమిక్ డ్రైవర్ అండి, డాషింగ్ డ్రైవరు. ఆయన కూడా మంచి ప్రదర్శన ఇస్తాయి గిత్తలు. ఆలూరు కొండలో రెండోది కొట్టినాయి కదా, రెండో ప్రైజ్, మూడోదే.
మూడోదేనా? ఇరవై అడుగులు దగ్గర ఉన్నది.
Thank you for watching Chakri bulls. పాల్గొన్న ప్రతి చోట కూడా అండి మూడు నాలుగు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత. కాంపిటీషన్ జతల్లో సైతం ఈ జత టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు. మోతుకుపాటి రాజగోపాల్ గారండి ఓనర్.
రామసుబ్బారెడ్డి.
సరే, మోతుకుపాటి రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, ప్యాపిలి మండలం, సరే, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. మంచి ప్రదర్శన ఇస్తాయి గిత్తలు.
నాలుగు సెకండ్, కడతూరు మూడోది.
పాల్గొన్న ప్రతి పందెంలో కూడా అండి నాలుగు చోట్ల రెండవ బహుమతి, అలాగే ఎనిమిది నుంచి పది చోట్ల రెండు మూడవ బహుమతి సాధించినటువంటి జత. మంచి ప్రదర్శన ఇస్తాయి గిత్తలు. Thank you for watching Chakri bulls.